అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఆధ్వర్యంలో పరిశ్రమల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి భద్రతపై ఇండస్ట్రియల్ అసోసియేషన్ సభ్యులు అలాగే పరిశ్రమల శాఖ అధికారులతో అనకాపల్లి జీవీఎంసీ మీటింగ్ హాల్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో home minister Vangalapudi Anitha, M P C M Ramesh, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, సుందరయ్యపు విజయ్ కుమార్, బండారు సత్యనారాయణ, పంచకర్ల రమేష్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఫార్మా కంపెనీలకు సంబంధించి భద్రతాపరమైన అంశాలపై ఆడిట్ జరుగుతున్నాయా లేదా, వాటికి సంబంధించిన డేటా ఉందా అని హోంమంత్రి అనిత ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కి చెందిన అధికారి చిన్నారావును ప్రశ్నించారు. చిన్నారావు నుంచి హోంమంత్రి అనిత అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం రాకపోవడంతో హోంమంత్రి అనిత కహానీలు చెప్పొద్దు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు మీకు మీరే మాట్లాడటం అలవాటైపోయింది అంటూ హోంమంత్రి అనిత మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మీ ఆటలు సాగవు అంటూ పరిశ్రమల ఇన్స్పెక్టర్ చిన్నారావును హెచ్చరించారు.
మీరు క్లియర్ కట్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ఇంతమంది ముందు అడుగుతున్నా చిన్నారావు గారు, మీరు మీ దగ్గర డేటా ఉండాలి.
Yes ma'am.
మీరు మానిటరింగ్ చేసినట్టుగా నేను మేము కూడా ఇన్స్పెక్షన్కి వెళ్తాం. ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ ఇన్స్పెక్షన్కి వెళ్తాం.
Yes ma'am.
ఇక్కడ గాల్లో కలిసిపోతున్నది ప్రజల ప్రాణాలు.
Yes
మీరు మీరు మాట్లాడుకొని మీరు మీరు ఏదో తూతు మంత్రంగా పేపర్ల మీద చూపిస్తా ఉంటే మాత్రం నేను ఒప్పుకోను, ముందే చెప్తున్నా.
yes ma'am. అయితే ఇక్కడ
మీరు ఏమీ లేకుండా లేవు ఉన్నాయని చెప్తున్నారు. నేను అంత డేటాతో ఇక్కడికి వచ్చి కూర్చున్నా.
చిన్న సబ్మిషన్ మేడం. ఇక్కడ ఇన్స్పెక్షన్ సిస్టమ్ అనేది సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ అని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ డేటాబేస్ ఎప్పుడెప్పుడు అప్డేట్ చేస్తుండగా ఇయర్లీ ఒక ఇన్స్పెక్షన్ అనేది ఇది ఆన్లైన్లో వచ్చిన ఇన్స్పెక్షన్.
మీరు ప్రొసీజర్ చెప్తున్నారు.
ఎస్
నేను అడిగిన దానికి కాకుండా అన్నిటికీ సమాధానం చెప్తున్నావు చిన్నారావు.
ఎస్ మేడం,
ప్రొసీజర్స్ గురించి కాదండి.
ప్రొసీజర్ కాదు, అక్కడ ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని ఇంతమంది కూర్చొని అడుగుతున్నాం.
అది మేడం అక్కడికే వస్తున్నాం,
ఎక్కడ ల్యాప్సెస్ ఉందా, ఏ కంపెనీలో ల్యాప్సెస్
ల్యాప్సెస్ ఉన్నా చెప్పండి.
అక్కడికే వస్తున్నాం మేడం,
అవి ఏవి ఐడెంటిఫై చేశారు, ఎవరు ఫాలో అవ్వలేదు, అది ఇంపార్టెంట్.
అక్కడికే వస్తున్నాం. ఆ తర్వాత మనకి బ్రాండిక్స్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎస్
ఇప్పుడు ఫైండ్ అవుట్ ఇప్పుడు ల్యాప్సెస్
ల్యాప్సెస్ అవి చెప్పండి ముందు.
టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక మనకి బ్రాండిక్స్లో మేజర్ ఇష్యూ వచ్చింది సార్, ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్.
కాదు.
దాని తర్వాత సార్
యాజ్ ఆన్ టుడే ఇప్పుడు ల్యాప్సెస్ ఉండే ఇండస్ట్రీస్.
ఇంటర్నల్ జాయింట్ కమిటీ చేసి ఇన్స్పెక్ట్ చేశారు సార్.
కమిటీలు
దీంట్లో
అరగంట టైం ఇచ్చాం. అరగంటలోనే మీరు చెప్పింది ఏంటంటే మేము మనం ఎలా చేయాలి, అలా చేయాలి, ఇక్కడ నుంచి పొగ వస్తుంది, అక్కడ నుంచి ఫైర్ వస్తుంది, ఇవి చెప్తున్నారు. మాకు కావాల్సింది అది కాదు. ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, ఇక్కడేమో మాక్సిమం అందరు అఫీషియల్స్ ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నాం. ఇంత ఇమీడియట్ ఇమీడియట్ గా మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం? ముందు దీని మీద ఒక వే ఫార్వర్డ్ ఉండాలి. అట్ the same time ఇక్కడతో క్లోజ్ అవ్వాలి ఇలాంటి ఇష్యూస్ అన్ని.
అక్కడికే వస్తున్నాను, ఒక్క నిమిషం.
దా వెయిట్, మీకు అలవాటు అయిపోయింది లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరే మాట్లాడడం, మీరే మాట్లాడడం అలవాటు అయిపోయింది. ఏం జరుగుతుంది ఏంటనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ తో వచ్చి కూర్చున్నాం. మా దగ్గర మీరు మీ తాలూకా ఇవి చేయొద్దు, మీ తెలివితేటలు ఇక్కడ కాదు.
అక్కడ ఏం జరిగిందో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసి ప్లీజ్ గో ఆన్. మేము చాలా క్లియర్ గా అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, సేఫ్టీ ఆడిట్ జరిగితే కనుక సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఆ సేఫ్టీ మేనేజర్ కి ఒక లిస్ట్ ఇస్తారు, ఇవి ఇవి మీరు అందరూ కూడా ఇంప్లిమెంట్ చేయండి, యూనిట్ లో మార్పులు చేసుకోండి అని. ఎంతవరకు జరిగినాయి, ఎన్ని ఇన్స్పెక్షన్స్ జరిగినాయండి? మీరు ఇప్పుడే మాట్లాడారు బ్రాండిక్స్ అని, బ్రాండిక్స్ కి ఇలా జరిగిందని చెప్పేసి పోరస్ కంపెనీ నుంచి ఏదో సంథింగ్ మీరు అందరూ కూడా రిపోర్ట్ రాసున్నారు, వాళ్ళకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నేను డైరెక్ట్ గా కంపెనీ పేరు చెప్పి అడుగుతున్నా, ఎంతమందికి ఇన్స్పెక్షన్ కి వెళ్ళా చెప్పండి. అంటే కనీసం వాళ్ళు ఇచ్చిన మెసేజ్ వాళ్ళు ఫాలో అవుతున్నారో లేదో చూడటానికైనా ఎవడైనా వెళ్ళాడా ఈ రోజు వరకు?
అంత మెకానిజం ఉందా మీకు?
అంత లేదు సార్, మేము ఉన్నది ఇద్దరే ఉన్నాం సార్.
Don't blame government, okay? అది మీ ఎర్రర్.
అయితే మేడం, ప్రతి ఫ్యాక్టరీకి two eight one eighty nine factories అనమాట టూ థౌజండ్ ట్వంటీ నుండి ఇన్స్పెక్ట్ చేసి ప్రతి.